అదేవిధంగా చంచలబాబు యాదవ్ సార్ గారు మరొక మొక్కను
Honorable Z P D, M P Ds, M P P, please come on the dais and grace the our Mandal Educational Officer M E O one Sri T. Venkateswara Garu, come on the grace the stage, sir. And next, now I would like to
ఎంపీపీలు, జెడ్పీటీసీలు, రకరకాలుగా ఉన్న ప్రజాప్రతినిధులు, ఎక్స్ ప్రతినిధులు అందరూ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ స్కూల్లో చదువుతూ వేరే విధంగా సెటిల్ అయ్యి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన టీచర్స్ కానీ మిగతా వారికి కూడా వారికి కూడా స్వాగతం పలుకుతూ, అనేది మీ అబ్బాకు లేదు, మీ అమ్మకు ఉందిరా, ఓకేనా? సో నాకు తెలిసి తండ్రులు ఏమైనా వస్తారని చూస్తుంటే తండ్రులు ఎవరు రాలే, మహిళలు ఎక్కువ వచ్చారు. చాలా సంతోషం. మీకు చదువు మీద మీ బిడ్డల మీద ఎంత కాయాస శ్రద్ధ ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మీకు కూడా పాఠశాల విద్యాశాఖ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, పత్రికా విలేకరులకు, మిగిలిన రిటైర్డ్ సిబ్బందికి, రిటైర్డ్ చాలామంది వచ్చినారు, వారందరూ కూడా సుస్వాగతం పలుకుతూ, నేను డిఓగా ఈ జిల్లాలో దాదాపుగా నాలుగు సార్లు ఈ జిల్లాకి డిఓగా పనిచేశాను. నాకు ఈ జిల్లాలో మొత్తం కూడా ప్రతి నూకండ్ ఏరియాలో I know. ఈ తరం నాయకుల దగ్గర నుంచి, ఇప్పుడు కొత్త తరం నాయకులు పరిచయం లేదు కానీ ఏమి ఈ తరం నాయకుల దగ్గర నుంచి అందరూ కూడా నాకు పరిచయం, సర్పంచులతో సహా పరిచయం. ముఖ్యంగా ఉదయగిరిలో సభ్యులు ఆ ఆ తరం నాయకులందరూ కూడా అప్పుడున్న ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ బాగా పరిచయం నాకు. కానీ నేను నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇక్కడ వచ్చినప్పుడు నేను భీమన్న గారు DO గారు ఉండేవాళ్ళు. నేను డైరెక్ట్గా సర్వీస్ కమిషన్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు భీమన్న గారు ఫస్ట్ ఇన్స్పెక్షన్ ఉదయగిరి తీసుకొచ్చారు నన్ను. అప్పుడు government junior college high school ఒకటే ప్రెమిసెస్లో ఒకటే యూనిట్గా ఉండేది. అప్పుడు ఈ స్కూల్ దాదాపుగా వెయ్యి మంది పిల్లలు ఉండేవాళ్ళు.
సో అప్పుడు ఇంకా మీ మీ ఊరు అల్లుని కాల, ఇంకా అప్పుడు ఇంకో టైం ఉన్నది, ఆ ఊరు ఉదయగిరి అల్లుని కాల. స్టార్టింగ్ వచ్చిన తర్వాత ఉదయగిరి టెంపుల్ గురించి నేను కొంచెం చరిత్ర చదువుకున్నా. సో విజయనగర సామ్రాజ్యము, ఈ టెంపుల్, ఈ ప్రాంతం అంతా నాకు కొంత ఐడియా ఉంది కాబట్టి ఉదయగిరి నెల్లూరు జిల్లాకు వచ్చిన తర్వాత ఉదయగిరి చూడవలసిన ప్రాంతం అని చాలామంది చెప్పారు. వచ్చిన తర్వాత టెంపుల్ చూసాము, ఈ మొత్తం కట్టడాలు చూసాము, మీ కొండ ఎక్కాను, మీ టపకాలు చూశాను, మీ నీళ్లు తాగాను. చాలామంది ఉన్నారు, చాలా అకామిడేషన్ చాలా కష్టంగా ఉందని నేను రెండు వేల పదకొండులో రెగ్యులర్ డీఓగా వచ్చినప్పుడు ఇక్కడ ఆర్ఎంఎస్ఏ ప్రాజెక్ట్ కింద నేను గతంలో ఆర్ఎంఎస్ఏ ప్రాజెక్టులో పనిచేసి వచ్చాను హైదరాబాద్లో. నాకు ఐడియా ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ రోజు ఫిఫ్టీ టూ ల్యాక్స్ రూపీస్ ఇమ్మీడియట్గా ఆర్ఎంఎస్ఏ ప్రాజెక్ట్ కింద పెట్టి అక్కడ బిల్డింగ్తో పాటు ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే అక్కడ బిల్డింగ్ ఇస్తే జూనియర్ కాలేజ్ పిల్లలు అక్కడ లబ్ధి పొందుతారని అక్కడ ఇస్తే ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు చెప్ప ఇది ఓపెన్ డయాస్లో విలేకరులు కొంచెం నేను చెప్పేది కొంచెం కొంచెం కట్ చేయండి బా. నేను
కాకర్ల సురేష్ గారికి, అలాగే ఈరోజు విద్యాశాఖలో ఉన్నతమైనటువంటి రాష్ట్ర రాష్ట్ర విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి మన ప్రాంతీయులు గౌరవనీయులు మువ్వ రామలింగం గారికి, అలాగే విద్యాశాఖ అధికారి వెంకటసుబ్బయ్య గారికి, మండల కన్వీనర్ బైన గారికి, రాష్ట్ర కార్యదర్శి వెంకటరెడ్డి గారికి, అలాగే మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు రియాజ్ గారికి, వేదిక పైనటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమం చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నాకు దీవెనలు, అలాగే పేరెంట్స్ వచ్చిన అందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు నేను పుట్టి పెరిగిన గ్రామంలో మేము చదువుకున్నటువంటి స్కూల్స్లో ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారి ప్రాంతానికి ఎమ్మెల్యేగా గెలిచిన ఈ పద్నాలుగు నెలల్లోనే విద్యలో అనేక మౌలిక మార్పులు తీసుకొచ్చి, అనేక స్కూల్ బిల్డింగ్స్ కూడా కొత్త హంగులు తీసుకొచ్చి విద్యా విధానంలో నూతన సంస్కరణలకు శ్రీకారం చుట్టింది మన ఎమ్మెల్యే గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ నీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ యొక్క సిక్స్త్ టు టెన్త్ వరకు ఏఆర్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో ఉండింది. నేను కూడా ఏఆర్ఆర్ గవర్నమెంట్ కాలేజ్ జూనియర్ కాలేజీలో నేను ఇంటర్మీడియట్ చదివాను బైపీసీ తీసుకొని. ఆ కాలేజీలో స్టాఫ్ ఎక్కువగా ఉండి ఫెసిలిటీస్ తగ్గించడం వలన, జూనియర్ కాలేజీ కూడా మంచి స్ట్రెంత్ ఉండడం వలన, అకామిడేషన్ అక్కడ కొరత ఏర్పడిన వలన ఈరోజు సిక్స్త్ టు టెన్త్ వరకు ఈ నూతన భవనాలు ప్రారంభోత్సవం చేసుకొని ఇక్కడ నిర్వహించడం చాలా గొప్ప విషయం అని తెలుసుకుంటున్నా. ఏ ఏ రూమ్స్లో చూసినా ఎక్కడ చూసినా కూడా చాలా బాగున్నాయి రూమ్స్ ఫెసిలిటీస్ కానీ, అలాగే బోర్డు కానీ మంచి స్టాఫ్గా ఉన్నారు. దాదాపు ఐదు వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారంట sixth to tenth A B క్లాసులుగా. ఈ విధంగా మారుమూల ప్రాంతంలో విద్యకు ఇంత మంచి ప్రయారిటీ ఇచ్చి మంచి చదువు చదివినా కూడా ఇక్కడ మంచి వసతులు కల్పించారు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖను తీసుకున్న తర్వాత విద్యాశాఖలో ఎన్నో వినూత్నమైన మార్పులు తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్స్ని కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో నారా లోకేష్ బాబు గారు ప్రయత్నం చేసి దానిలో సఫలీకృతం అయ్యారు. ఈరోజు అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా విద్యకు అటు వైద్యానికి కూడా పెద్ద ప్రయారిటీ ఇస్తూ ఒకవైపు మౌలిక వసతులు, ఒకవైపు అభివృద్ధి, సంక్షేమం, అలాగే ఆరోగ్యం, ఎడ్యుకేషన్, అన్ని రంగాల్లో కూడా టూరిజం మన ప్రాంతాన్ని మన ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకుని పోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఒక విషయం చెప్పాలంటే మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఉదయం నేను సత్యకుమార్ యాదవ్ గారు ఫోన్ చేశా, ఎత్తుకున్నారు, సార్ మీరు మా ఎమ్మెల్యే గారు శాసనసభలో ఒక క్వశ్చన్ అయితే మాకు ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మా యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ మంజూరు చేశారని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇందుకు కారణం మన ఎమ్మెల్యే గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. విద్య వైద్యాన్ని రెండు కళ్ళుగా భావించి ముఖ్యంగా మెట్ట ప్రాంతం, వెనుకబడే ప్రాంతంలో విద్య ఉంటే మనం ఏమైనా చేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. విద్య వైద్యం అనేది ఈరోజు మనందరికీ కూడా చాలా ముఖ్యం. అలాగే మన రామలింగం గారికి నేను మనవి చేసుకుంటున్నా, మీరు విద్యాశాఖలో ఈరోజు కీలకమైన బాధ్యతలు ఉన్నారు కాబట్టి, మీరు మా ప్రాంతానికి అల్లుడు కాబట్టి, మీ మామగారు నా గురువు కాబట్టి మీరు చెప్పారు మీ స్కూల్స్లో కూడా ఉదయగిరి చాలా బాగుందని. మీ స్కూల్స్లో ఇంకా ఇంకా ముందు ముందు తీసుకెళ్ళి మీ సొంత గ్రామానికి కూడా ఇవ్వాలి నిధులు మాకు ఇవ్వాలా, మా మెట్ట ప్రాంతం, మా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మాకు మరిన్ని ఫెసిలిటీస్కి, మరింత స్టాఫ్కి, మరింత ల్యాబ్స్కి మీరు కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ స్కూల్ గురించి వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టారు. వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అంటే ఉదయగిరితో వాళ్ళకున్న సంబంధాలను వారు మర్చిపోకుండా ఎప్పుడో ఎప్పుడో ఇక్కడ ఉన్నాము, లేకపోతే ఇక్కడ కొంతమంది పరిచయం ఉందని చూసుకోకుండా ఇన్ని రోజుల తర్వాత కూడా ఉదయగిరి నియోజకవర్గాన్ని, ఉదయగిరి నియోజకవర్గంలోని స్కూల్స్ని గుర్తుపెట్టుకొని ఈ రోజున వారి కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఎంవీఓ గారు వెంకటేశ్వర్లు శ్రీనివాసులు గారికి, వేదిక అధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు గారికి, అలాగే వెంకట సుబ్బయ్య గారికి, ఏపీసీ వెంకట సుబ్బయ్య గారికి వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. అలాగే మన సొసైటీ చైర్మన్ గడ్డం వెంకటేశ్వర్లు గారికి, అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున ఈ ఆల్తూరి రామిరెడ్డి గవర్నమెంట్ హై స్కూల్లో మూడు వందల యాభై మంది స్టూడెంట్స్ తోటే ఈ రోజున ఈ స్కూలు నడపడం జరుగుతూ ఉంది. మన జేడీ గారు చెప్పినట్టుగా ఐదు వందల టార్గెట్ పెట్టుకొని ప్రిన్సిపాల్ గారు ముందుకెళ్తామని చెప్పారు. సంతోషం అది. నేను అన్న నేను కూడా గవర్నమెంట్ హై స్కూల్లోనే చదివాను. మీరు నన్ను ఒక్కళ్ళని ఎక్సెప్షన్ చేశారు ఇందాక. నేను బుచ్చిరె బుచ్చిరెడ్డిపాళెం, మన బుచ్చి బుచ్చిరెడ్డిపాళెం తెలిసే ఉంటుంది మీకు, నెల్లూరు వెళ్ళే దారిలో వస్తుంది. బుచ్చిరెడ్డిపాళెంలో కొంతమంది సిక్స్త్ టు టెన్త్ చదివి ఉంటారు చాలామంది పొలిటికల్ లీడర్స్ కానీ బాగా సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ కూడా. కానీ నేను సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఒకే బిల్డింగ్లో చదివాను, గవర్నమెంట్ హై స్కూల్.
ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అదే గవర్నమెంట్ హై స్కూల్లో చదివాను. ఇటువంటి క్లాస్ రూమ్స్లోనే కింద కూర్చొని చదివాను. మీలాగా కనీసం ఇప్పుడు కుర్చీలు వేసుకుని కూర్చున్నారు, కింద కూర్చొనే సభలకు అటెండ్ అయ్యాను. మట్టిలోనే ఆడుకున్నాం, అన్ని రకాల స్పోర్ట్స్ ఆడాము. మాకు కూడా ఇంత పెద్ద దాదాపుగా ఇదే ఇదే సైజు గ్రౌండ్ ఉండేది అప్పట్లో. అంటే ఆ రోజు విద్యా విధానానికి ఈ రోజున మనం విద్యా విధానానికి చాలా తేడా ఉంది. మనకు రాబో లీడర్షిప్ స్కిల్స్ రావాలి. అదేవిధంగా ఒక బాధ్యత అంటే ఇక్కడికి టీ పేరెంట్స్ ఎంతమంది ఉన్నారమ్మా? ఒకసారి చేతులు లేపండి, ఇక్కడ ఒకసారి చేయి చేయండి. బాధ్యతతోటి మదర్స్ జనరల్గా మదర్స్కే బాధ్యత ఎక్కువ. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో మదర్స్ పర్యవేక్షణలోనే పిల్లలు చదివే పరిస్థితి. ఎందుకంటే ఓవరాల్గా ఫ్యామిలీ ఇన్కమ్ చాలా తక్కువ. ఉదయగిరి నియోజకవర్గంలో అన్ని అన్ని ఇళ్లలో కూడా ఫ్యామిలీ ఇన్కమ్ తక్కువ. అందరూ కష్టపడితే కానీ ముందుకెళ్ళలేని పరిస్థితి. నేను ఇక్కడున్న గర్ల్స్ స్టూడెంట్స్ కానీ బాయ్స్కి స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది, ఇప్పుడు ఈరోజు ఒకసారి చూడండి, క్యాంపస్ చూడండి, చెట్లు లేవు, ఎక్కడ చెట్లు వేయలేదు. ఈ స్కూల్ స్టార్ట్ చేసినప్పుడే కానీ బలమైన చెట్లు కానీ వేసి ఉంటే ఈ రోజున మీరు చెట్ల కింద కూర్చొని చదువుకునే పరిస్థితి, చిన్న బెంచీలు వేసుకొని. సో దాని విధంగా ప్రత్యేక దృష్టి పెట్టండి దయచేసి. చెట్లు ఎక్కువ వేయాలి మనం, కొద్దిగా ఫాస్ట్గా రైజ్ అయ్యే చెట్లు వేయాలి. యా, చెట్లు ఖచ్చితంగా వేయాలి మనం. ఇంత ఇంత క్యాంపస్లో చెట్లు లేకుండా ఉండకపోవడం అనేది కొద్దిగా ఆ, బాగాలేదు ఇది. తర్వాత మీ ఇంటిని ఎంత క్లీన్గా పెట్టుకుంటారో ఈ స్కూల్లో కూడా అంతే క్లీన్గా పెట్టుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. క్లీనింగ్గా క్లీన్గా పెట్టుకోవడం, బాధ్యతతో ఉండడం అనేది ఒకరు చెప్తే రాదు, ఒకరు ఒకరు ఉండి చేసేది కాదు. ఇది మనందరికీ బాధ్యత ఉండాలి. స్కౌట్ టీమ్స్ ఉన్నాయి ఇక్కడ, వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. స్కూల్ ప్రెమిసెస్ని నీట్గా పెట్టుకొని ఒకరికొకరు తోడుగా, ఒకరికొకరు సపోర్ట్గా బాగా ఎక్సెల్ అయ్యే పిల్లలు కింద పిల్ల కింద రేంజ్లో ఉండే వాళ్ళని సహాయం చేయడం, వాళ్ళని వాళ్ళని పైకి తీసుకురావడం. అలాగే ఇప్పుడు కొత్తగా ఎంతో నేర్చుకునేది ఉంది. కేవలం ఓన్లీ ఎంటర్టైన్మెంట్కి స్పెండ్ చేయకుండా టైము, కొంత టైం కనీసం thirty to forty percent time రోజులో మీరు మీరు స్పెండ్ చేసే టైంలో దాంట్లో కానీ స్పెండ్ చేస్తే ఎంతైనా నేర్చుకోవచ్చు. మీరు ఫలానా సబ్జెక్ట్ నేర్చుకోవాలంటే చాట్ జీపీటీ చూసే ఉంటారు మీరు. చాట్ జీపీటీ ఏఐ టూల్ ఉంది మీకు. చాట్ జీపీటీలో మీకు గాన టైప్ చేస్తే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చే పరిస్థితి, స్లైడ్స్ వస్తాయి, రకరకాల టెక్నాలజీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆ రోజున మేము హై స్కూల్లో మేము చదువుకునేటప్పుడు కేవలం బుక్ అంతే, ఫోన్లు ఏమీ లేవు. ఫోన్లు ఫోన్లు అనేది అసలు లేదు అప్పట్లో, లేవు ఫోన్లు అనేవి లేవు. కేవలం బుక్స్ కొనుక్కొని బుక్స్లో చదువుకున్న తప్పితే మాకు వేరే అందుబాటులో లేని పరిస్థితి. ఏదన్నా కొత్త రక కొత్త సబ్జెక్ట్ గురించి బుక్ కావాలంటే మళ్ళీ మనం హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి అన్న తెప్పించుకోవాల్సిన పరిస్థితి. సో అందుకని మీకున్న ఫెసిలిటీస్, మీకున్న రీసోర్సెస్ని చక్కగా యూజ్ చేసుకోండి. ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్కి you have to live your life on your own అమ్మ. రేపు పొద్దున పేరెంట్స్ పెళ్లి చేసి బయటికి పంపించేస్తారు, హస్బెండ్ మీద డిపెండ్ అవుదాము లేకపోతే ఇంకొకరి మీద డిపెండ్ అయ్యి ఉంటాం అంటే ఆ పరిస్థితి ఉండదు. రేపు పొద్దున గవర్నమెంట్ స్కూల్స్లో నాకు సీటు కావాలి అని చెప్పి రికమెండేషన్ లెటర్తో నా దగ్గరికి రావాలి, మీ దగ్గర ఎమ్మెల్యే దగ్గరికి రావాలి, లేకపోతే ప్రజాప్రతినిధుల దగ్గర పోవాలనే పరిస్థితి తీసుకురావాలని మన గౌరవ యువనేత లోకేష్ బాబు గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎంతో టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. మీకు ఇచ్చిన స్కూల్ యూనిఫామ్స్ క్లాత్ కూడా ఆయన స్వయంగా టెస్ట్ చేసి స్వయంగా చూసి క్లాత్ సెలెక్ట్ చేసిన పరిస్థితి. మీకు ఇచ్చిన స్కూల్ బ్యాగ్లో కూడా ఏమేమి మెటీరియల్ ఉండాలి మీరు చూసుంటారు. స్కూల్ బ్యాగ్స్లో బుక్స్లో ఇంతకుముందు రాజకీయ నాయకుల బొమ్మలు ఉండేది. ఒక ఆరు ఏడు పేజీలు రాజకీయ నాయకుల బొమ్మలు, ఏదో ఒక జ-, ఏదో ఒకటంతా రాసి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాకుండా వేరేదంతా రాసి ఇచ్చేవాళ్ళు. ఆ ఐదారు పేజీలు సేవ్ చేసిన దానివల్ల ప్రింటింగ్ కాస్ట్ కూడా తగ్గింది. ఆ కాస్ట్ను కూడా దీంట్లో బడ్జెట్ దగ్గర యూజ్ చేసుకొని దాన్ని కూడా సేవింగ్స్ చేసే పరిస్థితి లోకేష్ బాబు గారు ఆలోచన చేశారు. ఈరోజు మీరు యూనిఫామ్స్ చూసుంటారు ఎంత క్వాలిటీ ఉన్నాయనేది, క్లాత్ కానీ అది కానీ అవన్నీ కూడా వారి దగ్గరుండి చూసే పరిస్థితి. అలాగే మన స్కూల్కి రోడ్డు అడిగారు, సీసీ రోడ్డు అడిగారు, అది వేయించే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ప్రహరీ కూడా ఎక్స్టెన్షన్ కూడా ఆ బాధ్యత నేను తీసుకుంటాను. వెనకాల లెవెన్ కేవీ లైను దాన్ని షిఫ్ట్ చేయాలి, వెనక షిఫ్ట్ చేయమని చెప్పారు, అది కూడా షిఫ్ట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కానీ మీ బాధ్యత మీరు తీసుకోండి, స్కూల్ని నీట్గా పెట్టుకోండి. మీకు పేరెంట్స్ తర్వాత, ఇంట్లో పేరెంట్స్ తర్వాత పేరెంట్స్తో సమానమైన అధ్యాపకులకి వాళ్ళు చెప్పేది వినండి, వాళ్ళు చెప్పేది వినండి, వాళ్ళు చెప్పేది ఫాలో అవ్వండి. వారే మన టీచర్స్ డేకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. తీసుకొచ్చి మొక్కలు వేయండి. ఎక్కడైనా కూడా ఎవడైనా సరే ఫెడరల్ డ్రగ్స్ ట్రేడర్ కానీ ఎవరు దాని గురించి మాట్లాడినా మీరు కూడా మా ఇక్కడ ఎక్కడైనా కూడా మన స్కూల్ క్యాంపస్లో మీ బాధ్యత అది, సో మన టీచర్స్ బాధ్యత, పిల్లల బాధ్యత. దయచేసి దాని జోలికి పోమాకండి. గంజా కానీ ఏదైనా కూడా దాని జోలికి పోమాకండి. దానివల్ల ఒక్క పైసా ఉపయోగం లేదు. మీరు కనీసం ఒక్కసారి టచ్ చేసినా కూడా దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. మన డిపార్ట్మెంట్ వారు దాని మీద సీరియస్గా తీసుకొని ముందే ఇంతకుముందు కూడా చెప్పున్నాం, మనం యాక్షన్ కూడా తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా నాకు తెలిసి హెవీగా ఎక్కడ దొరికే పరిస్థితి లేదు. కానీ అక్కడక్కడ చిన్న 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 జరుగుతూ ఉన్నాయి. మన సిఐ గారికి ఇద్దరు ఇద్దరు సిఐ గారికి కానీ అందరు ఎస్ఐలు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ చెప్తా ఉన్నాను నేను. ఎక్కడ దొరికినా కూడా కాంప్రమైజ్ లేదు, ఎవరు చెప్పినా కూడా తీసుకెళ్ళి బొక్కలో వేయండి ఫస్ట్. Thank you అండి. Thank you.
గౌరవ శాసనసభ్యులు సోదరులు కాకర్ల సురేష్ గారు, మా బావగారు అయినటువంటి రామలింగం గారు, ఏపీసీ గారికి, తదితర వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, విద్యాశాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, అలాగే మండల అధికారులందరికీ పేరు పేరున నా ధన్యవా వందనాలు. అలాగే తల్లిదండ్రులకు స్వాగతం పలుకుతూ చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఈ పాఠశాలలో ఒక గదిని కానీ కేటాయిస్తే మా రోజ్గార్ చారిటబుల్ ట్రస్ట్ అమ్మగారు ప్రధానోపాధ్యాయులు, మా నాన్నగారు టీచరు, వాళ్ళిద్దరి పేర్లు మీద ఒక లైబ్రరీని ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఒక ఐఏఎస్ స్థాయికి ఎదిగే విధంగా అటువంటి పుస్తకాలను ఆ లైబ్రరీలో ఎంత ఖర్చు అయినా సరే భరించేదానికి మేము మా ట్రస్ట్ తరఫున సిద్ధంగా ఉన్నాం సార్. మా మేము ఇద్దరు సోదరులము, మేము ఇద్దరు సోదరులము కూడా ఈ లైబ్రరీని ఎస్టాబ్లిష్ చేయాలనేటువంటి దృక్పథం మాకుంది. మాకు ఆ సహకారాన్ని అందించవలసిందిగా, ఈ పాఠశాలలో ఒక గదిని కేటాయించవలసిందిగా కోరుతూ.
సెలవు తీసుకుంటున్నాను సార్. జై హింద్.
So please.
నువ్వు అడిగేది నాకు పిలిచిందో.
అది కాదు మేడం, కొంచెం వెనక్కి. Okay okay sir sir please sir.